అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. గ్రాట్యుటీ 26,000, కనీస వేతనం 26,000, వేతనంతో కూడిన మెడికల్ లీవులు, గ్రాట్యుటీ, కనీస వేతనం,
ఆ,
26,000. యాప్ రద్దు చేయాలి. ఫేస్ యాప్ అంగన్వాడీలకు రద్దు, ఫేస్ యాప్ అంగన్వాడీలకు రద్దు చేయాలి.
ఓకే, తీసుకో.
తీసుకుంటున్నారు కాబట్టి మీరు ప్రభుత్వ ఉద్యోగులుగా మీరు గుర్తించారు, మీరు గుర్తింపు పడ్డారు అనేటటువంటి చెప్తున్నారు. ఓకే, సంతోషం. మేము సంతోషిస్తాం. మాకు అమ్మ ఒడి కాదు కదా, ఏ పథకాలు కూడా పడలే లేదు. ఉద్యోగాలు పెంచండి, జీతాలు పెంచండి, ఇవేమీ చేయకుండా అంట రకరకాలైనటువంటి యాప్లు పెడతారంట మనకి.
నా పేరు Rehana Begum, Anganwadi workers and helpers union నుండి మాట్లాడుతున్నాం, నెల్లూరు జిల్లా కమిటీ. ఈ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తయింది. ఈ ప్రభుత్వానికి అంగన్వాడీల సంక్షేమం పట్టడం లేదు. కనీసం అంగన్వాడీల చేత బాగా పని చేయించుకోవాలా, వాళ్ళ సర్వీసుల్ని ఉపయోగించుకోవాలా అనే ఆలోచన కూడా ప్రభుత్వం చేయటం లేదు. ఎందుకంటే ఈరోజు రకరకాల యాప్ల ద్వారా అంగన్వాడీలకు సరుకులు సక్రమంగా అందకపోయినా సరుకుల్ని 10వ తేదీ లోపల పంపిణీ చేయమంటున్నారు. ఈరోజు విడుదల చేసినటువంటి సంపూర్ణ పోషణ ట్రాకర్ కానీ ఈ పథకాలన్నీ కూడాను ఆ యాప్లు పనిచేయాలనంటే ఆ ఫోన్లు దానికి సంబంధించినటువంటి సక్రమంగా లేవు, నాసిరకంగా ఉన్నాయి, కాలం చెల్లిపోయి ఉన్నాయి. ఈరోజు మనం రీఛార్జీ చేసుకుంటేనే ఫోన్ పనిచేస్తుంది. అట్లా కాకుండా ఈ ఫోన్లు పని చేయకుండానే మీరు పని చేయండి అంటే ఎట్లాగ పని చేయాలా? కాబట్టి ఈ రోజున్న ఆధునికకరమైనటువంటి ట్యాబ్లని ప్రతి అంగన్వాడీ కేంద్రానికి ఇవ్వాలని చెప్తా ఉన్నాము. అట్లాగే ఈ పని చేయాలనంటే సరుకులు ఇచ్చే సెంటర్కి ఇచ్చే సరుకులు 10వ తేదీ లోపల సెంటర్కి చేర్చాలా. కానీ అవన్నీ చేర్చకుండానే లబ్ధిదారుని పిలిచి సరుకులు ఇచ్చేసేయండి అని అంటా ఉన్నారు. ఒక్క గుడ్లు తప్ప సెంటర్లో ఏమి ఉండటంలా. అంతేకాదు, అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లల సంఖ్య తగ్గిపోతా ఉంది. ఆ ప్రీ స్కూల్ బలోపేతం చేయాలంటే ఆ సెంటర్కి వచ్చే పిల్లలందరికీ కూడాను 5 సంవత్సరాలు పూర్తయిన దాకా బయటికి పోకుండా అంగన్వాడీ కేంద్రాలకే రావాలని జీవోని ఇవ్వాలా. అదేవిధంగా సెంటర్లకు వచ్చే పిల్లలకు కూడా తల్లికి వందనం అమలు చేయాలా. గౌరవ వేతనంతో పనిచేసే అంగన్వాడీలు 50 సంవత్సరాలు పూర్తయినా ఈరోజు వర్కర్లకు కానీ హెల్పర్లకు కానీ 7,000 రూపాయలు హెల్పర్కి జీతం, వర్కర్కి 11,500, దాన్ని 12,000 రూపాయల జీతం వస్తుంది వీళ్ళకి. వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు అని సీకేవైసీలో చూపించి ఆ ఈకేవైసీలో ప్రభుత్వ ఉద్యోగులని సాధికారంలో సర్వేలో నమోదు చేశారు. దీనివల్ల ఈ అంగన్వాడీలకు రావాల్సిన సంక్షేమ పథకాలన్నీ రాకుండా ప్రభుత్వం నిలుపుదల చేసింది. ఎక్కడ ఆ మాటలన్నీ నేను అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈరోజు ప్రారంభించాము. మేము సమ్మె చేసింది రాష్ట్ర వ్యాప్తంగా తెలుసు. అదేవిధంగా మిమ్మల్ని సమ్మెలోకి రోడ్ల మీదకి రమ్మంటారా, లేదంటే మా డిమాండ్లన్నీ కూడా నెరవేరుస్తారా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం అంగన్వాడీల గురించి ఆలోచించి వాళ్ళ కుటుంబంలో వికలాంగులు ఉన్న, వృద్ధులు ఉన్న పెన్షన్ రావడంలో ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులన్నీ చూపిస్తూ ఉందంట సాధికార సర్వేలో. చేస్తే ప్రభుత్వ ఉద్యోగులు చేయండి, లేకపోతే సంక్షేమ పథకాలన్నీ అమలు చేయాలి. అందుకని అది మీ చేతిలోనే ఉంది, గవర్నమెంట్ చేతిలోనే ఉంది. మేము బాగా పని చేయాలంటే దీన్ని దృష్టిలో పెట్టుకొని మా డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ వెంటనే నెరవేర్చాలని చెప్పి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.